Audio Jungle.
ఆడ బ్యూటీ పార్లర్ పోతలే కొంచెం.
ఓకే.
చెప్పండి బా అక్కడ.
అందరు బిఎస్ ఛానల్ జిందాబాద్ అనండి.
ఆయనకుండే రాజేశమన్నా కాపాడండి యాదవులమైనందుకు.
ఓకే.
ఆయన ఎత్తుకుంటే జిందాబాద్ కొట్టాలయ్యా యాదవ్ రాజు.
చూడు.
నా తల కొంచెం స్ట్రైట్ పెట్టినా. ఓకే.
ఓకే.
ఆ ఇద్దరు కలిపేసే తీసే.
చూడండి. చేతి భయ్యా.
నా ఇక్కడ చూడ, కళ్ళు మూసారా? ఓకే.
ఓకే.
ఓకేనా?
ఓకే.
మనమే ముందుకు రావాలి.
పట్టుకోండి, ఇక్కడ చూడండి, పట్టుకోండి అందరూ.
పట్టుకోండి. పట్టుకో.
దగ్గర పోండి, దగ్గర పోనా, దగ్గరికి పోనే వరు. సురేష్ వెనక్కి రా, చేతులు పడతాయి.
ఇప్పుడు లాంగ్
దగ్గర పో బ్రదర్.
ఎందుకు చేసుకోవాలి?
ఓకేనా?
ఓకే సరే, ఓకేనా? ఓకే.
కొంచెం
అందరికీ నమస్కారం.
కొంచెం గట్టిగా చెప్పునా?
ఈరోజు ఇక్కడ మా రాజశేఖర్ వారి యూత్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ నాకు స్టేట్ సివిల్ సప్లై డైరెక్టర్గా ఇచ్చినందుకు ఘనంగా సన్మానించడం జరిగినది. అలాగే మా నారా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మా కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారికి, వాసన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమం కూడా కడపలో జరుగుతున్నది. దానిలో కూడా నేను పాల్గొన్నాను. నాకు ఇచ్చిన ఈ పదవికి నేను తగిన న్యాయం చేస్తానని మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడుకి, కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
క్యాడర్ చెప్పు, క్యాడర్ చెప్పిన.
యాడు ముందర
స్టేట్ సివిల్ సప్లై డైరెక్టర్.
Okay
ఈరోజు
కొంచెం
ఈరోజు ఈ యొక్క
ఓకేనా?
ఈరోజు కడప పట్టణంలో రాజశేఖర్ యాదవ్ యూత్ అధ్యక్షులు యొక్క ఆధ్వర్యములో చిట్టిబోయిన సుబ్బరాయుడు యాదవ్ రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్గా ఎన్నుకోబడినందుకు కృత ఒక చిన్న సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క చిరు సన్మానం అనేటువంటిది రాజశేఖర్ యాదవ్, మిగతా పెద్దలు, యాదవ్ సంఘ పెద్దలు, యాదవులు, మిగతా యొక్క అందరూ కూడా బీసీ నాయకులందరూ కూడా కలిసిగా ఈరోజు ఈ యొక్క చిన్న సన్మాన కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క సివిల్ సప్లై డైరెక్టర్గా రాష్ట్ర డైరెక్టర్గా పదవి ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ లోకేష్ బాబు గారికి, అలాగే మన కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరిన్ని ఈ యొక్క సే ఈ యొక్క పదవికి వన్నె తేవాలని సుబ్బరాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే చాలా రోజుల నుంచి పార్టీని నమ్ముకొని తన యొక్క జన్ ప్రయాణం చేస్తున్నాడు. అందులో భాగంగానే గుర్తించి, పార్టీ గుర్తించి ఆయనకు రాష్ట్ర డైరెక్టర్గా అలాంటి పదవులు ఆయనకు ఇంకా చిన్న పదవి ఇది, ఇంకా మరిన్ని పదవులు ఆయనకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క దే మన యొక్క స్వామి దగ్గరలో ఉన్నటువంటి దేవుని కడప వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఆయన ఆరోగ్యము ఐశ్వర్యము ఐశ్వర్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా?
ఓకే.
అందరికీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ యాదవ్, తెలుగుదేశం పార్టీ. మా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి, పోలిట్ బ్యూరో సభ్యులు మా అన్న శ్రీనివాసులు రెడ్డి గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. మా సుబ్బరాయుడు మా మిత్రుడు, మా తమ్ముడు లాంటి వాడు సుబ్బరాయుడు యాదవ్ గారికి రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్గా ఇవ్వడము మాకు కడప నగర యాదవులకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. వారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.